హాయ్ అండి, ఉసిరికాయ గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా మరి.
ఈరోజు ఉసిరికాయల గులాబ్ జామ్ చేస్తున్నాం. దీనికి కావాల్సినది ఉసిరికాయలని బాగా కడిగి ఆరబెట్టి
నా మేనకోడలు వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చిందండి, మీకు నచ్చిందా? మా అమ్మ నా కోసం ఇలా వీడియో చేసిందండి. సో అందువల్ల నా మేనకోడలు వాయిస్ ఓవర్ ఇచ్చింది. సో ఈరోజు వాళ్ళ వాయిస్ వినండి.
ఇట్లాంటి గిన్నె గిన్నెలో లోపల వాటర్ పోసి దానిపైన ఇట్లా చిల్లులు గిన్నె ఉంటుంది కదా, అది పెట్టి దీనిపైన మూత పెట్టేయాలి. మూత మెత్తగా కాకుండా మీ గట్టి కాకుండా మీడియంలో ఉడకాలి.
గట్టిగా కాకుండా
ఉడికింది కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఉడకాలి. చేతిలో పెట్టుకుంటే మెత్తగా
అంత ఎక్కువ మెత్తగా అవ్వకూడదు.
అంత ఎక్కువ లైట్ పొటాటో పీసెస్ లాగా ఉండాలి, సరేనా? ఓకే.
అవన్నీ అత్తయ్య
ఇందాక మనం పెట్టుకున్న దాంట్లో పంచదార అర కిలో అర కేజీ పోయాలి.
అర కేజీనేమో ఉసిరికాయలు
అర కేజీనేమో ఉసిరికాయలు పోయాలి. అర కేజీ పంచదార, అర కేజీ ఉసిరికాయలు, మూడు స్పూన్లు వాటరు
చూసారు కదండి, ఇలాగా ఉసిరికాయల్ని బాయిల్ చేసేసుకున్న తర్వాత ఇలాగ పాకానికి పంచదారని ప్రిపేర్ చేసుకోవాలి. నాకు భలే క్యూట్గా అనిపించింది మా మేనకోడలిది, అందుకే ఇలా ఉంచాను.
ఉసిరికాయలు దాంట్లో పోసి
పొయ్యి వెలిగించుకొని దాంట్లో ఇందాక మనం ఉల్టా పెట్టుకున్న ఉసిరికాయలని దాంట్లో పోయాలి.
ఉడకబెట్టుకుని ఉసిరికాయ కలబెట్టుకుంటూ ఉండాలి.
తర్వాత చేసి ఫస్ట్ ఇంట్లో ఇట్లా ఇట్లా హోల్స్ బెజ్జాల పెట్టాలి. అది కూడా చూపిస్తున్నాం చూడండి. ఇట్లా వేసేసుకోవాలి. కలదిప్పుకుంటా ఉండాలి. ఇప్పుడు రెండు ఉసిరికాయలు వేసాం, ఇంకా చాలా ఉంది. బెజ్జాలు బెజ్జాలు పెట్టుకున్నాక
ఎక్కువ ఉడికింది
ఇదిగోండి ఇట్లా బెజ్జాలు పెట్టుకొని అట్లా పోసేది.
ఇలాగా ఫోక్తో కానీ మీ దగ్గరే అవకాశం ఉంటే వేటితో అయినా సరే హోల్స్ పెట్టుకుంటే మనం ఎక్కువగా బాయిల్ చేసినంత సేపట్లో జ్యూస్ని, షుగర్ జ్యూస్ని అబ్జర్వ్ చేసుకుంటుంది ఉసిరికాయ, టేస్ట్ బాగుంటుంది. అమ్మ ఉసిరికాయ జామ్ ప్రిపేర్ చేస్తుంది, నా మేనకోడలు వాయిస్ ఓవర్ ఇస్తుంది. ఎంత బాగుందో కదా.
కలర్ తిప్పుకోవాలి. తర్వాత కొన్ని దానిపైన లిడ్ పెట్టేసుకోవాలి.
ఇంకా బెటరు
పెట్టారంట, సారీ.
నీళ్ళే ఇంకా నీళ్ళు నీళ్ళుగా వచ్చాక మళ్ళీ పెడదు కానీ
అట్లా తల తిప్పుకోవాలి నీళ్ళు వచ్చేదాకా. నీళ్ళు వచ్చినాక ఏం చేయాలి?
కాయలు ఎర్రగా అయ్యేదాకా కలదిప్పుకుంటూ ఉండాలి. ఎర్రగా అవ్వాలి కాయలు, బ్రౌన్ కలర్లో బ్రౌన్ కలర్లో రావాలి.
ఇది ఒకటి అయ్యింది చూడండి, ఒకటి అయింది. అట్లా అవ్వాలంట, నాకు తెలీదు.
ఇట్లా నీళ్ళ నీళ్ళగా రావాలి చూడండి. అదంతా ఉసిరికాయల నీళ్ళే, అందుకే మూడు చెంచాలు వాటర్.
కలదిప్పుకుంటూ కల కలబెట్టుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలి.
ఇట్లా ఇట్లా నీళ్ళు వచ్చేదాకా ఉండాలంట. ఇంకా బ్రౌన్ కలర్ వాటర్ కావాలంట. చెప్పు.
బ్రౌన్ కలర్లో రావాలి వాటరు. అది పాకము కా ఉసిరికాయలు.
ఇదిగోండి, ఇట్లా ఇట్లా వచ్చేదాకా ఇట్లా ఆర్ బ్రౌన్ కలర్లో తేనె తేనె కన్సిస్టెన్సీలో రా రావాలి.
అదండి సంగతి. చిన్నగా ఉసిరికాయ గులాబ్ జామ్ ప్రిపేర్ చేసేసారు మా అమ్మ మేనకోడలు ఇద్దరు కలిసి. చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి, సూపర్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. డైలీ ఉసిరికాయలు తినటం వల్ల హెయిర్కి చాలా మంచిది, సి విటమిన్ లభిస్తుంది. ఇలాగా జాములాగా ప్రిపేర్ చేసుకొని నిల్వ చేసుకోవటం వల్ల మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి ఈజీగా ఉంటుంది. సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి ఈ ఉసిరికాయలు గులాబ్ జాము. ఉసిరికాయలు ఎక్కువగా దొరికే టైంలో ఇలాగ గులాబ్ జామున్ లాగా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవటం వల్ల సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇదండి ఉసిరికాయలు గులాబ్ జామ్. మీకు కూడా నచ్చుంటే కామెంట్ చేయండి ఎలా ఉందో. నా మేనకోడలు ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇచ్చింది, సో తని వాయిస్కి అది చాలా గొప్ప అనిపించింది నాకైతే. Thank you for watching. Please subscribe.